హాయ్ ఫ్రెండ్స్, ఈ చెట్టును చూసారా? గోరింటాకు చెట్టు మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. అసలు ఈ గోరింటాకును ఆషాఢ మాసంలోనే ఎందుకు పెట్టుకుంటారు? అలాగే గోరింటాకుకు ఒక కథ ఉందండి, పురాణ కథ కూడా ఉంది. ఆ కథ ఏంటి అసలు అదంతా కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. Welcome to my channel.
భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో గోరింటాకుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ ఆషాఢ మాసంలోనే పెట్టుకోవడం వెనుక కొన్ని ఆధ్యాత్మిక మరియు ఆరోగ్య కారణాలు ఎన్నో ఉన్నాయి. గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఓ మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు ఈ విషయం చెప్తారు. వెంటనే పర్వతరాజు వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుద్రాంశతో జన్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్న పిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే ఆమె చేతులు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చేయి ఇలా అయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుండి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింట ఉంటుందని వరమిస్తాడు. మరి స్త్రీలకు గోరింట అంటే అప్పటి నుండే మక్కువ మొదలైందట. ఇంకా దీని వెనుక ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు చూద్దాం. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీనితో క్రిమికీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. ఇంటి పనులు చేసుకున్నప్పుడు స్త్రీల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగా ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధుల బారిన పడతారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు కూడా దరిచేరవు. ఆయుర్వేద నిపుణుల ప్రకారం గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. రోగనిరోధక శక్తి కూడా పెరిగి రక్త ప్రసరణ సరిగ్గా జరిగేలా చేస్తుంది. చూసారుగా, భారతీయ సాంప్రదాయంలో ప్రతి ఆచారం వెనుక ఒక ఆరోగ్య ప్రయోజనం ఉంటుందండి. స్త్రీ అరచేతిలో గర్భాశయానికి చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల వాటిలోని అతి ఉష్ణం లాగేస్తుంది. దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి స్త్రీలు ఆరోగ్యంగా ఉంటారు. గోరింటాకు పెట్టుకోవడం వల్ల పిప్పిగోళ్ళు, గోరు చుట్టూ తగ్గిపోయి అవి రాకుండా నివారిస్తుంది. గోరింటాకు చేతులకు కాళ్ళకే కాదండోయ్, జుట్టుకు కూడా మంచి రంగునిచ్చి కండిషనర్గా పనిచేస్తుంది. గోరింటాకు సహజ సిద్ధంగా మన పెరళ్ళలో ఉన్న ఆకునే వాడాలి. ఎందుకు అంటే గోరింట మన శరీరానికి తాకినప్పుడు లాసోన్ అనే రసాయనం కారణంగా అది ఎరుపు రంగుకు మారుతుంది. షాప్లో కొనే కోన్లలో కృత్రిమంగా ఎరుపు రంగు కలిగించే రసాయనాలు కలుపుతుంటారు. దీనివల్ల ఆరోగ్యం కాదు కదా, ఎలర్జీలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సహజ సిద్ధంగా లభించే గోరింటాకును పెట్టుకుందాం, ఆరోగ్యంగా ఉందాం. ఇదండి గోరింటాకు గురించి నాకు తెలిసిన విషయాలు.
నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి, thank you అందరికీ.